Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము టీఎస్ టెట్లో భాగంగా అభ్యసనం అనే చాప్టర్ నుంచి టాపిక్స్ అయితే చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు టూ పాయింట్ త్రీలో అభ్యసన ఉపగమాలు సిద్ధాంతాల గురించి చూద్దాము. అభ్యసన ఉపగమాలు అభ్యసన ఉపగమాలు అంటే ఒక వ్యక్తి ఆటలను ఆడటం ఎలా నేర్చుకుంటారు, అభిరుచులు, వైఖరులు, అలవాట్లు, విలువలు ఎలా ఏర్పరచుకుంటారు, అలాగే నేర్చుకోవడం అనేది ఎలా జరుగుతుంది, అసలు అభ్యసన ప్రక్రియలో ఏమి జరుగుతుంది, ఈ ప్రశ్నల ఫలితంగా ఉద్భవించిన సిద్ధాంతాలే అభ్యసన సిద్ధాంతాలు. ఈ అభ్యసన సిద్ధాంతాలు సంసర్గవాద సిద్ధాంతాలు, సంజ్ఞానాత్మక క్షేత్ర సిద్ధాంతాలు, ఆధునిక సిద్ధాంతాలు, నిర్మాణాత్మక ఉపగమం అని ఫోర్ టైప్స్ ఉన్నాయి. ఇందులో సంసర్గవాద సిద్ధాంతాలు వచ్చేసి శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం పావ్లోవ్, కార్యసాధక నిబంధన సిద్ధాంతం స్కిన్నర్, యత్నదోష అభ్యసన సిద్ధాంతం థార్న్డైక్, అలాగే గత్రీ హాల్ సిద్ధాంతాలు, నిబంధనోదిత అభ్యసనం వాట్సన్. ఓకేనా? సంజ్ఞానాత్మక క్షేత్ర సిద్ధాంతాలు వచ్చేసి ఇవి గెస్టాల్ట్వాద ఉపగమాలు, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం కోహ్లర్, క్షేత్ర సిద్ధాంతం లెవిస్, అలాగే సంకేత సిద్ధాంతము టోల్మెన్. ఆధునిక సిద్ధాంతాలు వచ్చేసి పరిశీలన అభ్యసన సిద్ధాంతం బందూరా, బ్రూనర్ బోధనా సిద్ధాంతం. అలాగే నిర్మాణాత్మక ఉపగమాలు వచ్చేసి సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం పియాజే, వైగోట్స్కి నిర్మాణాత్మక సిద్ధాంతం. ఫస్ట్ మనం వచ్చేసి సంసర్గవాద సిద్ధాంతాలు ఏంటో చూద్దాము. Theory of theory of association. So ఈ సిద్ధాంతాలు ఉద్దీపనలకు జీవి కనబర్చే ప్రతిస్పందనలకు మధ్య ఏర్పడే సంసర్గాలే అభ్యసనమని తెలియజేస్తాయి. ఓకే, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం క్లాసికల్ కండిషనింగ్ థియరీ చూద్దాము. ఈ సిద్ధాంతానికి గల ఇతర పేర్లు, ఈ పేర్లు కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇతర పేర్లు ఏమున్నాయని కూడా చూసుకోవాలి. నిబంధిత అభ్యసనం, నిబంధిత ప్రతిస్పందన సిద్ధాంతం థియరీ ఆఫ్ కండిషనల్ రెస్పాన్స్, అలాగే ఎస్ టైప్ థియరీ, సాంప్రదాయక నిబంధనము, సాంకేతిక నిబంధన సిద్ధాంతం, అలాగే ఉద్దీపన ప్రాధాన్యత సిద్ధాంతం. సో రష్యా దేశానికి చెందిన పావ్లోవ్ అనే జంతు శరీర ధర్మశాస్త్రవేత్త ప్రతిపాదించిన నిబంధిత ప్రతిక్రియ చర్యను సిద్ధాంతీకరించి పియా ఫిజియాలజీ నుంచి సైకాలజీకి మళ్లించి అమెరికాకు చెందిన వాట్సన్ అనే శాస్త్రవేత్త కృషి ఫలితంగా ఆవిర్భవించిందే శాస్త్రీయ నిబంధన అభ్యసనం. పావ్లోవ్ శాస్త్రీయ నిబంధిత ప్రక్రియకు నోబెల్ పురస్కారం లభించింది పంతొమ్మిది వందల ఐదులో. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతి వచ్చిందని కూడా అడుగుతారు. సో సహజ ఉద్దీపన ఫలితంగా ఏర్పడిన సహజ ప్రతిస్పందన సర్వసాధారణమైంది. ఆ విధంగా లేక సహజ ఉద్దీపనకు బదులుగా ఒక అస అసహజ ఉద్దీపనను వినియోగించి అదే సహజ ప్రతిస్పందన తెప్పించి అభ్యసన ప్రతిస్పందనగా మలిచి ప్రవర్తనలో మార్పులు తీసుకొచ్చే ప్రక్రియను నిబంధనం అంటారు. సో ఇది చూసుకోవాలి ఫ్రెండ్స్. మరొకసారి, సహజ ఉద్దీపన ఫలితంగా ఏర్పడిన సహజ ప్రతిస్పందన సర్వసాధారణమైంది. ఓకేనా? ఆ విధంగా లేక సహజ ఉద్దీపనకు బదులుగా ఒక అసహజ ఉద్దీపనను ఉపయోగించి, అంటే సహజానికి బదులుగా అసహజాన్ని ఉద్దీపన ఉద్దీపనని వినియోగించి అదే సహజ ప్రతిస్పందన తెప్పించడం అనేది అభ్యసన ప్రతిస్పందనగా మలిచి ప్రవర్తనలో మార్పు తీసుకువచ్చే ప్రక్రియను నిబంధనం అంటారు. ఒకసారి ఒక సన్నివేశాన్ని అనుభవించిన వ్యక్తి రెండవసారి ఆ సన్నివేశం పూర్తిగా అనుభవంలోకి రాకముందే మొదటిసారిలాగా ప్రతిస్పందన చూపితే దానిని నిబంధిత ప్రతిస్పందన నిబంధిత అభ్యసనం అంటారు. సో ఉదాహరణ చూద్దాము. ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు సిరంజు గుచ్చుకోవడం వల్ల కలిగిన భయం, ఏడుపు అనుభవించిన శిశువు రెండోసారి వైద్యుడు సిరంజిలోకి మందు తీస్తూ ఇంజెక్షన్ సిద్ధం చేస్తుండగానే భయం, ఏడుపు ప్రకటించడం మనం గమనించవచ్చు. ఆ శిశువులో ఏర్పడిన నిబంధిత పూర్వక భయం తర్వాత వైద్యుడిని చూడగానే లేదా అతని పేరు వినగానే వ్యక్తం చేయడం నిబంధన నిబంధిత అభ్యసన ఫలితమే. సో పావ్లోవ్ చేసిన ఈ ప్రయోగాన్ని శాస్త్రీయ నిబంధనం అని అంటారు. ఓకేనా? పావ్లోవ్ రచించిన గ్రంథాలు వచ్చేసి the work of digestive glands nineteen nought టూలో, అలాగే the conditional reflexes వచ్చేసి నైన్టీన్ ట్వంటీ సెవెన్లో. పావ్లోవ్ ప్రయోగాన్ని చూద్దాము. పావ్లోవ్ చేసిన ప్రయోగంలో కుక్కను తోలు పటాకాలతో బంధించి కదలనీయక నిలబడేటట్లు చేశాడు. కుక్క దవడ లోపల గల లాలాజల గ్రంథుల నుండి రబ్బర్ గొట్టాన్ని అమర్చి రబ్బర్ గొట్టం వేరొక కొనను కొలపాత్రలో ఉంచాడు. ఆ విధంగా కుక్క నోటి నుండి ఎంత కాలంలో ఎంత లాలాజలం ఊరిందో తెలుసుకోవచ్చు. ప్రయోగ సన్నివేశానికి ముందు ఆకలిగా ఉన్న కుక్కను బంధించి నోటి దగ్గర ఆహారం ఉంచాడు. కుక్క నోటి నుండి స్రవించిన లాలాజలం ఎన్ని చుక్కలుందో గమనించాడు. లాలాజలం స్రవించేలాగా చేసిన ఆహారంను సహజ ఉద్దీపన అంటారు. ఆహారం ఉండగానే లాలాజలం ఊరే ప్రక్రియను సహజ ప్రతిచర్య అంటారు. సహజ ప్రతిస్పందన అని కూడా అంటారు. తర్వాత ఏ సంబంధం లేని సహజ ఉద్దీపన అయిన గంట ఉపయోగించి గంట మోగించి గంట చేసి దానితో పాటు ఆహారం పెట్టడం జరిగింది. ఈ చర్యను మూడు నాలుగు సార్లు మళ్ళీ మళ్ళీ చేసిన తర్వాత గంట మోగితే ఆహారం లభిస్తుందన్న భావన ఏర్పడుతుంది. తర్వాత ఆహారం సమకూర్చకపోయినా కేవలం గంట మోతకే కుక్క లాలాజల స్రవం చేసింది. ఆ విధంగా అసహజ ఉద్దీపన అదే అభ్యసన ప్రతిస్పందన రప్పించడానికి దోహదపడింది. ఈ ప్రక్రియను నిబంధిత అభ్యసనం అంటారు.
ఫ్రెండ్స్, మీకు ఇది అర్థం అవ్వకపోతే మరొకసారి వినండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే మనకి బుక్లో ఈజీగా అర్థమయ్యేలాగానే ఇచ్చారు. సో ఇందులో కీలక భావనలు ఏంటో చూద్దాము. సహజ ఉద్దీపన, సహజ ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపన, అన్కండిషనల్ స్టిమ్యులస్ యూసిఎస్. సహజ ప్రతిస్పందన, సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన అనేది వస్తుంది. అలాగే సహజ ఉద్దీపనకు సహజ అస అసహజ ఉద్దీపనకు నిబంధిత ఉద్దీపన అంటారు. దాన్ని అసహజ ప్రతిస్పందన, నిబంధిత ప్రతిస్పందన అనేది వస్తుంది. ఓకేనా? సహజ ఏమో నిర్నిబంధిత, అసహజ ఏమో నిబంధిత. ఓకేనా? ఇక్కడ మనకు మ్యాప్ ద్వారా ఇచ్చాడు చూడండి. పావులో ప్రయోగాన్ని క్రింది విధంగా సూచించవచ్చు. మొదటి దశ వచ్చేసి ప్రయోగం జరగడానికి ముందు కుక్కకు ఆహారాన్ని దగ్గరగా ఉంచాడు. సో ఆహారం చూడగానే లాలాజలం ప్రతిస్పందనగా సహజ ఉద్దీపనకు సహజ ప్రతిస్పందన అనేది వచ్చింది. నెక్స్ట్ గంట పెట్టాడు. గంట పెడితే మనకి లాలాజలం ఏం స్రవించలేదు. ఇక్కడ కుక్క ఆహారాన్ని చూస్తేనే లాలాజలం స్రవిస్తుంది, కానీ గంట చూపిస్తే లాలాజలం స్రవించలేదు. అంటే ఇక్కడ నిబంధనం జరగలేదని అర్థము. నెక్స్ట్ రెండవ దశలో ప్రయోగం జరిగేటప్పుడు ఆహారము ప్లస్ గంట రెండు ఉపయోగించాడు. గంట శబ్దం ప్లస్ ఆహారము అసహజ ఉద్దీపన, లాలాజలం స్రవించడము సహజ ఉద్దీపన. ఓకేనా? మూడవ దశలో ప్రయోగం జరిగిన తర్వాత అలాగే గంట మోగించగానే కుక్కకి లాలాజలం అనేది స్రవించడం జరిగింది. దీన్ని అసహజ ఉద్దీపనకు అసహజ నిబంధిత ప్రతిస్పందన అని అంటారు. అసహజ ఉద్దీపనకు అసహజ ప్రతిస్పందన రావడాన్ని నిబంధనం అంటారు. ఇప్పుడు గంట మోగడం, గంట శబ్దం స్రవించడం, గంట శబ్దం ఏంటిది అని అడుగుతాడు. అప్పుడు ఏంటిది? నిబంధనం అనేది మనం గుర్తుంచుకోవాలి. శాస్త్రీయ నిబంధనంలో సహజ ఉద్దీపనను అసహజ ఉద్దీపనతో జోడించడం జరుగుతుంది. దీనినే సంసర్గం అంటారు. అంటే సహజకు అసహజ జోడించడాన్ని సంసర్గం అంటారు. గంట ఆహారాల మధ్య సంబంధమే సంసర్గం. సిఎస్ మరియు యూసిఎస్ల మధ్య సంబంధమే సంసర్గం. సో సహజ ప్రతిస్పందన ఆహారానికి లాలాజలం స్రవించడము అనేది అసహజ ప్రతిస్పందన గంట శబ్దానికి లాలాజలం స్రవించడంగా మారడమే శాస్త్రీయ నిబంధనం. శాస్త్రీయ నిబంధన సూత్రము యూసిఎస్ యూసిఆర్ సిఎస్ సిఆర్. ఒక ఉద్దీపన వస్తువు పరిస్థితికి అంతకుముందు లేనటువంటి స్వభావ సిద్ధం కాని ప్రతిస్పందనను వెలికి తీయడాన్ని నిబంధనం అంటారని డ్రైవర్ అన్నాడు. సో వాట్సన్ ప్రయోగం చూద్దాము. దీన్ని బట్టి వాట్సన్ కూడా ప్రయోగం చేశాడు. అమెరికాకు చెందిన వాట్సన్ ఆల్బర్ట్ అనే పదకొండు నెలల శిశువుపై ప్రయోగం చేసి నిబంధిత అభ్యసనంను నిరూపించాడు. తెల్లని మృదువైన రోమాలు గల తెల్ల ఎలుకను ఆల్బర్ట్కు ఇచ్చాడు. ఆ ఎలుకతో భయపడకుండా హాయిగా ఆటలాడుకుంటున్నాడు. ఒకరోజు ఆల్బర్ట్ ఎలుకతో ఆడుతుండగా వాట్సన్ ఇనుప ఊచను నేలపై పడవేసి పెద్ద శబ్దం చేశాడు. మొదటిసారిగా పెద్ద శబ్దం అనే సహజ ప్రేరణకు భయపడి తన సహజ ప్రతిస్పందన చూపాడు. కానీ ఆల్బర్ట్ మనసులో ఆ శబ్దం ఎలుక నుండి ఉత్పన్నమైందని ఉత్పన్నమైందని భావించాడు.
తర్వాత ఏ చప్పుడు కాకపోయినప్పటికీ ఎలుకను చూసినంతనే ఆల్బర్ట్ భయపడ్డాడు. అప్పటిదాకా అతని ఆట వస్తువు అయిన ఎలుక అసహజ ఉద్దీపన అయిన అదే నిబంధిత ఉద్దీపనగా మారడం జరిగింది, మారి అభ్యసనం జరిగింది. ఈయన విషయ జ్ఞానమైన అవహ అవగాహన అయిన ఏ చర్య అయినా కేవలం ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య బంధకంగానే సంసర్గంగా నిబంధితంగా ఏర్పరచవచ్చని ధృవపరిచాడు. సో ఇది పావ్లోవ్ ప్రయోగము. దీంట్లో నిబంధిత అభ్యసన మూల సూత్రాలు పురోగమన నిబంధన, మందకోడి నిబంధన అనేవి నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. ఇంకా సో ఇదైతే మీరు నేర్చుకోండి, ఓకేనా. తప్పకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే హౌస్ వైఫ్స్ ఎవరు అయితే ఉంటారో ఎక్కువగా టైం వేస్ట్ చేయకుండా ఒక one hour one and half hour ఇంటి పనికి కేటాయించుకొని, అలాగే పిల్లలు ఉన్న వాళ్ళు త్వరగా వాళ్ళని ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చాక త్వరగా తిండి పెట్టి పడుకోబెట్టడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అంటే ఎయిట్ ఓ క్లాక్ వరకు అలాగా పడుకోబెడితే మనం చదువుకోవడానికి చాలా టైం అనేది ఉంటుంది, ఎందుకంటే వాళ్ళతోటే టైం వేస్ట్ అవుతుంది లేకపోతే. సో నేను చెప్తున్నానని అనుకోకండి, ఇలా చేయడం వల్ల మీకు చాలా టైం అనేది సేవ్ అవుతుంది, ఓకేనా. హౌస్ వైఫ్స్కి మెయిన్గా, ఎందుకంటే టైం ఉండదు హౌస్ వైఫ్స్కి, నాకు తెలుసు, అందుకని చెప్తున్నాను. సో ఎలాగైనా త్వర త్వరగా పనులు చేసుకొని చదవండి ఫ్రెండ్స్, ఎందుకంటే మార్క్స్ స్కోర్ చేయడానికి ఇది ఒక అవకాశం. ప్లస్ ఎవరైతే టెట్ టెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళకి కూడా క్వాలిఫై అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ టెట్ పేపర్ అనేది ఈజీగానే వస్తుంది ఫ్రెండ్స్, అంత టఫ్గా ఏమీ ఉండదు. కాకపోతే మనం టఫ్గా వస్తుందనే ప్రిపేర్ అయితే ఎలా వచ్చినా కూడా చేయడానికి మనకి అవకాశం అనేది ఉంటుంది. So thank you for watching my watching my video friends. Have a nice day. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి friends. Thank you for watching my video.